జై శ్రీరామకృష్ణ. రామకృష్ణ మిషన్ సాధుసంఘ ఆవిర్భావ గాథ. కాశీపూర్లో స్వామి వివేకానంద పద్దెనిమిది వందల ఎనభై ఆరు మహాసమాధి. శ్రీరామకృష్ణులు పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహా పదహారవ తేదీన మహాసమాధి పొందారు. గృహస్థ భక్తులు నిష్క్రమించారు. యువ శిష్యులు అందరూ కలిసి ఉండటానికి సరైన స్థలం లేకపోవడంతో వారు కూడా వారి ఇళ్లకు తిరిగి వెళ్ళవలసి వచ్చింది. శ్రీరామకృష్ణుల అస్థికలలో కొంత భాగాన్ని కాంకూర్ గచ్చిలోని గాచ్చిలోని రామచంద్రదత్త ఉద్యానవనంలో ప్రతిష్ఠించారు. అస్ అస్థికలలో అధిక భాగము మరొక గృహస్థ భక్తుడైన బలరాం బోసు ఇంట్లో పదిలపరచబడ్డాయి. ఒకరోజు సాయంత్రం కాశీపూర్ ఉద్యాన గృహంలో లోని ఖర్చులలో అధిక శాతాన్ని భరించిన సురేంద్రనాథ్ మిత్ర తన పూజామందిరంలో ధ్యానం చేస్తున్నాడు. అతనికి శ్రీరామకృష్ణులు దర్శనమిచ్చి ఇలా అన్నారు, ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు? నివసింపచోట లేక నా బిడ్డలు తిరుగుతూ తిరుగాడుతున్నారు. నివసింప చోటు లేక నా బిడ్డలు తిరుగాడుతున్నారు. నీవు వారి కోసం ఏం చేయవా? వారి దుస్థితిని చూడు. ఆలస్యం చేయకుండా వారి కోసం కొన్ని ఏర్పాట్లను చేయి. సురేంద్రుడు పరుగు పరుగున నరేంద్రుని ఇంటికి వెళ్ళి కన్నీళ్లతో జరిగిన విషయం అతనికి చెప్పి చాలా ఇలా అన్నాడు, సోదరా, మనం ఒక ఇంటిని అద్దెకు తీసుకుందాము. మీ యువకులందరూ అక్కడ నివసిస్తూ దానిని మన గురుదేవుల మందిరంగా తీర్చిదిద్దండి. అంతేకాదు, గృహస్థులమైన మేమందరము మీ హృదయాలను శాంతపరచుకోవడానికి మరియు మీ ఆనందాన్ని పంచుకోవడానికి అప్పుడప్పుడు అక్కడికి వస్తూ ఉంటాము. గురుదేవులు కాశీపూరులో బస చేసి ఉన్నప్పుడు నేను ప్రతి నెలా కొంత మొత్తాన్ని ఇచ్చేవాణ్ణి. ఇప్పుడు అదే మొత్తము మీ ఖర్చుల నిమిత్తము సంతోషంగా ఇస్తాను. ఇది విన్న నరేంద్రుడు గురుదేవులు తమను ఎంతగా కాపాడుతున్నారో తెలుసుకొని ఆనందభరితుడయ్యాడు. బారానగర్ మఠం. ఈ విధంగా సెప్టెంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు చివరి భాగంలో కోల్కతా ఉత్తర శివారు ప్రాంతమైన బారానగర్ వద్ద గంగానది సమీపంలో ఒక శిథిలమైన దయ్యాలు సంచరించే చోటుకు వదంతి ఉన్న ఒక ఇంటిలో మఠం ప్రారంభించబడింది. మొదట్లో ముగ్గురు శిష్యులు మాత్రమే ఆశ్రమంలో ఆశ్రమంలోకి వెళ్ళారు. నరేంద్రుడు ఇతర యువ శిష్యులు ఇళ్లను సందర్శించి శ్రీరామకృష్ణుల మహత్వాన్ని, సన్యాస జీవిత ఔన్నత్యాన్ని గురించి వారికి గుర్తు చేశాడు. చివరికి తేజోవంతమైన అతని మాటలకు స్ఫూర్తి పొంది ఒకరి తర్వాత ఒకరు ఆశ్రమంలో చేరారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో క్రిస్టమస్కు కొన్ని రోజుల ముందు యువ శిష్యులలో ఒకరైన బాబురాం తల్లి, నరేంద్రుడు మరియు అతని సోదర శిష్యులు బారానగర్ మఠానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆంట్పూర్లోని తన ఇంటికి ఆహ్వానించింది. అక్కడ ఈ శిష్యులందరూ తీవ్రమైన తపస్సాధనలు చేసి ఒకరికొకరు స్ఫూర్తిగా నిలిచారు. తమ గురుదేవు తమ గురువు బోధించిన విధంగా ఏకమనస్కులు అయి సంఘటితమైన సాధన చేయాలనే వారి సంకల్పము క్రమంగా బలపడింది. ప్రతిరోజు రాత్రి ధుని రగిల్చి అందరూ దాని చుట్టూ కూర్చొని ప్రగాఢ ధ్యానంలో చాలాసేపు నిమగ్నులయ్యారు. నరేంద్రుడు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఆయన శిష్యులు ఎలా ఆయన సందేశాన్ని ప్రచారం చేశారో అదేవిధంగా తమ జీవితాలను కూడా ఈ శ్రీరామకృష్ణుల సందేశాన్ని ప్రపంచమంతటా వ్యాప్తి చేయడానికి అంకితం చేయాలని ప్రేరేపించాడు. యువకులు తమ గురువు సందేశాన్ని వ్యాప్తి చేయడానికి సన్యసిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఇది జరిగిన కొంతకాలం తర్వాత తర్వాత బారానగర్ మఠంలో శాశ్వతంగా నివసించడానికి శ్రీరామకృష్ణుల యువ శిష్యులు ఒకరి తర్వాత మరొకరు తరలివచ్చారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరి ప్రారంభంలో యువ శిష్యులు విరజా హోమాన్ని నిర్వహించి సన్యాస నామాలను స్వీకరించారు. మనిషికి మనిషి ప్రజ్ఞానవంతునిగా తయారు చేయడమే మన జీవిత లక్ష్యము. దీన్నే మన ఏకైక ఆధ్యాత్మిక క్రమశిక్షణగా చేద్దాము. వ్యర్థమైన అలవాట్లకు, ప్రాపంచిక ఆకర్షణలకు ఒక్క క్షణం కూడా మనం మనస్సులో చోటివ్వరాదు. భగవత్ సాక్షాత్కారం ఒక్కటే జీవిత లక్ష్యము. ఇదే శ్రీరామకృష్ణుల జీవితానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది. సారీ ఇదే శ్రీరామకృష్ణుల జీవితానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది. మన భగవత్ సాక్షాత్కారాన్ని పొంది తీరాలి. తన సోదర శిష్యులకు నరేంద్రుడు ఉపదేశము. జై శ్రీరామకృష్ణ.